హాయ్ అండి, నమస్తే. నేను సుజాతని. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఆకుకూరలు మనం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. ఆరోగ్యం సరిగా లేకపోతే ఎన్ని ఉన్నా వేస్టే. ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారు కదా, ఆకుకూరలు తినాల్సిందేనండి. మనలో ఉన్న డిఎన్ఏ ఆకుకూరలోనూ ఉంటుంది. అందులో పాలకూరకు ఎంతో ప్రత్యేకత కలిగి ఉందండి. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ తినాలి. ఈ పాలకూరతో ఉల్లి వెల్లుల్లి లేని palakura fry చూద్దాం. స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. పోపు గింజలు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేద్దాం. ఈ పోపు గింజలు వేగాయండి. పెసరపప్పు హాఫ్ కప్పు తీసుకొని డ్రై రోస్ట్ చేసి 1 అవర్ ముందుగా నానబెట్టి వడేసుకున్నాను. ఈ పెసరపప్పును వేసేసి ఫ్రై చేసుకుందాం. ఈ పెసరపప్పు వేగిందండి. ఒక హాఫ్ స్పూన్ కారం వేద్దాం. పాలకూర వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ పాలకూరను వేసేస్తాం, ఫ్రై చేద్దాం. ఈ పాలకూరలో కాస్త పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గిందేమో చూద్దామండి. కొంచెం మగ్గాల్సినట్టుందండి. నేను ఇక్కడ లేత ఆకు తీసుకున్నాను కాబట్టి తొందరగా మగ్గిపోయింది. ముదురుదైతే 1-2 స్పూన్లు ఆయిల్, సారీ అండి, వాటర్ చిలకరించండి. ఈ పాలకూర అండి పిల్లలకు పెద్దలకు అవసరమైన పోషకాలు అందిస్తుందండి. నేత్ర సంబంధించిన వ్యాధులు అంటే విటమిన్ ఏ ఉండటం వల్ల నేత్రానికి సంబంధించిన వ్యాధులు ఏమీ రాకుండా ఉంటాయి. ఇంకా పెసరపప్పు రిచ్ ఫైబర్. టోటల్గా చెప్పాలంటే పెసరపప్పు, పాలకూర, కొబ్బరి తురిమేస్తాం. రిచ్ ఫైబర్ కర్రీ అండి ఇది. పెసరపప్పు ఆకు మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. పచ్చి కొబ్బరి హాఫ్ కప్ వేస్తామండి. ఈ పచ్చి కొబ్బరి వేయటం వల్ల మనకి ఉల్లి వెల్లుల్లి లేని లోటు తెలియదండి. అంతేనండి, కార్తీక మాసం స్పెషల్ palakura fry రెడీ అయిపోయింది. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చండి. ఉపవాసాలు ఉంటాం కదా మనం, పిల్లలు షుగర్ పేషెంట్లు ఉపవాసాలు ఉంటారు కదా, వారి కోసం ఇలా త్వరగా అయిపోయి కర్రీని సెలెక్ట్ చేసుకోండి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఉల్లి వెల్లుల్లి లేని palakura fry రెడీ. మీకు నచ్చిందండి? నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you all.